Hello all, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. సో ఇప్పటి నుంచి అయితే డైలీ వ్లాగ్స్ చేయాలి, వీడియోస్ పెట్టాలని ఎట్లయినా అనుకుంటున్నాను అనమాట. కనీసం ఒక షార్ట్ అయినా పెట్టాలనుకుంటున్నాను పర్ డేలో. చూద్దాము ఏం జరిగితే అది జరిగింది, బట్ ఖచ్చితంగా పెట్టాలని డిసైడ్ అయ్యాను. Because నాకు ఓపెన్గా మాట్లాడుకునే ప్లాట్ఫామ్ ఇది ఒకటే అనమాట. సో నాకేమైనా ఫీలింగ్ ఉన్నా, లేకపోతే నా గురించి ఏమైనా చెప్పాలనుకున్నా, ఏదైనా నాకు ఓపెన్గా చెప్పాలనుకుంటే టైం దొరకక ఈ మధ్య మా హస్బెండ్తో, పిల్లలతో అట్లా ఇట్లా బిజీ అయిపోయి ఎవరితో చెప్పలేకపోతున్నాను. సో కనీసం ఇలా ఫోన్లో ఖచ్చితంగా వాడతా కాబట్టి, సో ఇలా ఫోన్లో నా విషయాలు మీ అందరికీ ఖచ్చితంగా తెలియాలని చెప్పి చూడాలనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇంకా స్టార్ట్ చేసేద్దాము. సో ఆల్రెడీ వీడియోని అయితే స్టార్ట్ చేసేసాను. ఏం చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను, నా వంటలు అసలు మీకు నచ్చుతున్నాయా లేదా, నా వంటలు నచ్చి మీరు ఏమైనా ట్రై చేస్తున్నారా అనేది కూడా నాకు కమెంట్స్ చేయండి. మీరు ఏం కమెంట్ చేయకపోయినా, లైక్ చేయకపోతే నాకు ఒకలాగా డిస్కరేజ్మెంట్గా ఉంటుంది. సో ఖచ్చితంగా ఎంకరేజ్ చేయడం కోసమైనా ప్లీజ్ ఒక కమెంట్ కానీ, లైక్ కానీ ఏదైనా ఒకటి నాకు చెప్పండి. నాకు వంటలు బాగుంటాయి, లేకపోతే వేరే కంటెంట్ జోక్స్ ఏమైనా బాగుంటుందా, ఇంకేమైనా డిజైన్ నాకు నచ్చుతుందా అనేది, నాకు సూట్ అవుతుందా అనేది మీరే నాకు కమెంట్ చేయాలి. సో ప్రస్తుతానికైతే ఇంకా వీడియో స్టార్ట్ అయిపోయింది కాబట్టి నేను ఈరోజు ఏం కుకింగ్ చేస్తున్నానో మీ అందరు కూడా చెప్పాలనుకుంటున్నాను. అందరు చేసేదే, బట్ ఏమంటే ఇది నా స్టైల్ వంట అనమాట. అందుకనే మీ అందరు కూడా చూపించాలనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని, కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుని, పోపు గింజలు వేసుకొని, ఎండుమిర్చి వేసుకొని, పచ్చిమిర్చి వేసుకొని, కొంచెం అల్లం వేసుకొని, ఆనియన్స్ కూడా వేసుకొని, ఇలా బీరకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. పసుపు, ఆ తర్వాత ఉప్పు కూడా వేసేసి దాన్ని బాగా కలపాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా కలిపేసి దీని మీద మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత మనకి బీరకాయ కర్రీ అనేది మెత్తగా అయిపోతుంది అనమాట. బీరకాయలు మెత్తగా అయితేనే మనకి కర్రీ నెక్స్ట్ ఏమైనా మీరు కర్రీ చేయాలనుకున్నా, లేకపోతే పప్పు చేయ పప్పు అయితే నాకు తెలిసి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేస్తే కూడా అవి కొంచెం ఉడుకుతాయి. బట్ కర్రీ చేయాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఉడకడానికి కూడా చాలా ఫాస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనకి దొండకాయలు కానీ, బీన్స్, క్యారెట్ ఇవి చాలా జల్దీగా ఉడకవన్నమాట. సో ఇంకొన్ని వెజిటబుల్స్ ఉన్నాయి, అవి జల్దీగా ఉడకవు. సో అవి ఉడకాలంటే మన దగ్గర చిన్న చిన్న టిప్స్ ఉన్నాయి. ఆ టిప్స్ని యూజ్ చేసి మీరేమైనా వంట చేస్తే మాత్రం చాలా ఈజీగా అవుతుంది. మెయిన్ వెజిటబుల్ కట్ చేసుకోవడంలోనే మనకి కర్రీ టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. సో చిన్న చాలామంది అంటారు వంట చేయడం చాలా కష్టమని. సో మనకి కట్టింగ్ తెలిస్తే వంట చాలా ఈజీ. ఎవరైనా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేస్తే మనమే తినలేము యాక్చువల్గా, ఇంకా పక్కన వాళ్ళు ఏం తింటారు. అందుకే చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అఫ్కోర్స్ టైం ఎక్కువ పడుతుంది కాదనను, టైం ఎక్కువ పట్టినా చిన్న ముక్కలుగా కట్ చేస్తే జల్దీ ఉడకడము, మన వంట పని జల్దీ అవ్వడంతో మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కువసేపు కిచెన్లో ఉండాలంటే కూడా ఎవరికి నచ్చదు.
ఫాస్ట్‌గా అయిపోవాలి, టేస్టీగా రావాలి అంటే మాత్రం ఇదొకటి చిన్న టిప్ పాటించాలనమాట. నెక్స్ట్ అలానే మనకి సాల్ట్ అనేది ఎప్పుడైనా చాలామంది చేస్తే ఎక్కువైపోతుంది, ఎక్కువైపోతుంది అంటారు. Because మనము ఇప్పుడు ఏదైనా కర్రీ చేయాలన్నా, రైస్ చేయాలనుకున్నా మనం ఏం చేస్తామంటే దానికి తగినంత రైస్ ఫస్ట్ అది సారీ సాల్ట్ వేసేస్తామనమాట. సో, సాల్ట్ అనేది మనము ఇ- ఇందాక మీరు చూసినట్టయితే బాండీలో నాకు ముక్కలు ఎక్కువ కనిపించాయి. సో, ఉడికిన తర్వాత చాలా తక్కువ అయిపోతది క్వాంటిటీ. సో, అందుకని సాల్ట్ వేయాలనుకునే వాళ్ళు ఫస్ట్‌లో ఉడకడానికి చాలా పించ్ చాలా కొంచెం వేయండి. మొత్తం ఉడికిన తర్వాత అది ఎంత అవుతుందో ముద్ద అనేసి దాన్ని బట్టి మీరు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవడం నేర్చుకోండి. నేనైతే అదే పాటిస్తాను. అందుకే నాకైతే వంట నీట్‌గా వస్తుందనమాట. నాకు ఇది యాక్చువల్లీ ఎవ్వరూ చెప్పలేదు. నాకు నేను చేసి చేసి వంట నాకు ఇప్పుడిప్పుడు తెలుస్తుంది. సో, ఏదైనా ఎక్స్‌పీరియన్స్ ఉంటేనే మనకి బాగా వస్తుంది. సో, పక్కన వాళ్ళు మమ్మీ, అత్తయ్య గారు లేకపోతే ఇంకెవరు చెప్పినా సరే మనకు అర్థం కాదు. మనం ఎక్స్‌పీరియన్స్ అయితేనే ఆ టేస్ట్ బావుంటుందనమాట. సో, కూర ఉడికిన తర్వాత సాల్ట్ ఆహ్, సారీ కారం వేసేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ కలిపి ఉడికించేసి ఇంకా కర్రీనైతే దించేసాను. సో, కర్రీ ఒక్కటి ఏం బావుంటుంది, దానికి తగినట్టుగా పప్పు కూడా పక్కన ఉంటేనే మనకి రుచిగా ఉంటుందని చెప్పేసి నాకైతే ఖచ్చితంగా ఇంట్లో పప్పు, కూర, పచ్చడి, చారు. సో, ఈ నాలుగిట్లో కూర అయితే ఖచ్చితంగా ఉండాలి. పప్పు, చారు అనేది ఆప్షనల్ అనమాట. సో, ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి చారు డైలీ పెడతాను. అలానే పప్పు అనేది వీక్లీ ట్వైస్ అలా చేయడానికైతే ట్రై చేస్తాను. Because నాకు పప్పు ఎక్కువ నచ్చదు. ఇంట్లో వాళ్ళకి కూడా నేను పెట్టాలని ఇష్టపడను. సో, అందుకని వీక్లీ వన్స్ ఖచ్చితంగా ఇలా పప్పు అయితే చేస్తానమాట. సో, డైలీ నాకు కర్రీ అంటేనే ఇష్టము. ఇష్టమని చెప్పడం దానికంటే వెజిటబుల్స్ డైరెక్ట్‌గా తినలేము కాబట్టి సో, ఉడికించుకొని అంటే కర్రీ రూపంలో చేస్తే అందరు ఇష్టంగా తింటారు. ప్లస్ టేస్ట్ కూడా బావుంటుందని చెప్పి నా ఉద్దేశము. అందుకనే నేను ఆహ్, వెజిటబుల్స్ అందరూ తినాలి అంటే ఈ వీక్ తెచ్చిన వెజిటబుల్స్ నెక్స్ట్ నెక్స్ట్ వీక్ తీసుకురాననమాట. సో, వీక్లీ డిఫరెంట్ వెజిటబుల్స్ తెచ్చి అవన్నీ మన కడుపులో వెళ్ళేలాగైతేనే నేను ట్రై చేస్తాను. పప్పులాగా చేస్తే ఏమంటే జస్ట్ దాల్ మాత్రం ఎక్కువ ఉండి ఆహ్, వెజిటబుల్ తక్కువ ఉన్నట్టు అనిపిస్తది. సో, అందుకనే కర్రీస్ అనేది నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. ఫ్రైస్ కూడా ఎక్కువ ప్రిఫర్ చేయను. మా ఇంట్లో మా మమ్మీ, మా అక్క ఎక్కువ ఫ్రై తింటారు. వాళ్ళకి చాలా సార్లు చెప్తా తినొద్దు అనేసి. సో, ఎవరైనా నేను చెప్పిన టిప్ పాటిస్తే మీ ఇంట్లో పిల్లల నుంచి మీరు కానీ హెల్తీగా ఉంటారు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. ఆహ్, నెక్స్ట్ కర్రీ క్వాంటిటీ ఎక్కువ ఉండి రైస్ క్వాంటిటీ తక్కువ ఉండాలి అంటారు కదా! అలా ఏం లేదు. మీ ఇష్టము. మీరు హెల్తీగా డైలీ తినాలి కొంచెం క్వాంటిటీ అనుకుంటే క- కర్రీ ఎక్కువనే తీసుకోండి. రైస్ కూడా కొంచెం యాడ్ చేసుకుంటే ఇంకా బెస్ట్ అనమాట. చపాతీ అవైతే నేను ఇష్టపడను. సో, ఇప్పుడు టాపిక్ ఎక్కడెక్కడో వెళ్తుంది. సో, ప్రస్తుతానికైతే నేను కర్రీ అయితే రెడీ చేసుకున్నాను. దానికి కొంచెం కాంబినేషన్‌లో ఈరోజైతే టమాటా పప్పునైతే రెడీ చేయాలనుకుంటున్నాను. సో, ఇక ఫస్ట్ అయితే కందిపప్పుని బాగా వాష్ చేసుకొని త్రీ వాషెస్ అది నార్మల్ వచ్చిన తర్వాత అంటే వాటర్ అంతా పోయి మనకి జస్ట్ వ- వైట్‌గా వచ్చిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయి, కొత్తిమీర, కరివేపాకు, అలానే ఆహ్, టొమాటోస్, నెక్స్ట్ అలానే అల్లం అనమాట, పసుపు. సో, ఇవైతే నేను ఖచ్చితంగా యాడ్ చేస్తాను. సో, అల్లం ఏంటి పప్పులో కూడా యాడ్ చేస్తున్నాం అనుకోవద్దు. నేను ప్రతి వంటలో అల్లము, పసుపు అనేది ఒక పించ్ అయినా యాడ్ చేస్తాను అనమాట. Because అది హెల్త్‌కి, జీర్ణం అవ్వడానికి చాలా యూజ్ అవుతుంది. నేను ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేది మా తాతయ్య దగ్గర నుంచి నేర్చుకున్నాను అని చెప్పొచ్చు. సో, తను ప్రతి దాంట్లో అల్లం అనేది యాడ్ చేయమంటాడు. పసుపు అయితే వేయాలి. సో, అవి యాంటీబయాటిక్ ప్లస్ అది కూడా జీర్ణ మంచిగా అవ్వనీకి. సో, మనం ఎంత అల్లం తీసుకుంటే మన జీర్ణం అంత బాగా అవుతుంది. ఆహ్, మార్నింగ్ కల్లా మనకి డైజెస్ట్ అయిపోయి మంచిగా మోషన్ ఇదంతా వస్తుందనమాట. సో, డేలో వన్ టైమ్ అయినా మోషన్ వెళ్ళకపోతే ఆ బాడీ ఒకలాగా హెవీ అనిపిస్తది. సో, అందరికీ ఇది తెలిసిన విషయమే. బస్ట్ ఏమంటే ఇలా హెల్తీ ఫుడ్స్ మనం తీసుకో చిన్న చిన్న ఆహ్, చిన్న చిన్నగా మనము మనం ఆహ్, చేంజ్ అవ్వాలి మన లైఫ్ స్టైల్. లేదంటే లైఫ్ స్టైల్ చాలా ఎఫెక్ట్ ఇస్తుందనమాట ఇప్పుడు అందరికీ. సో, ఆఫ్టర్ కోవిడ్ అయితే చాలామందికి ఎఫెక్ట్ ఇస్తుంది. సో, ఇలా చిన్న చిన్న టిప్స్‌ని మీరు కూడా పాటించి హెల్తీ ఉండాలని అయితే నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఇంకోటి ఏం యాడ్ చేశానంటే ఎల్లిపాయ అనమాట. సో, ఎల్లిపాయ కూడా ఒక చిన్న ముక్క యాడ్ చేశాను. సో, ఇప్పుడు దీన్ని ఇంకా మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉంచి, దాని తర్వాత పప్పునైతే దింపేసి హ్యాపీగా పోపు అయితే వేసేసా అనమాట. సో, పోపు వేసేటప్పుడు నేను వీడియో తీయడం మర్చిపోయాను మాటలో పడేసి. అందుకే ముందే చెప్తున్నాను. విజిల్ విజిల్ వచ్చే వరకైతే వీడియో తీశాను. విజిల్ వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసేది, పోపు వేసేది. సో, పోపు అయితే అందరూ వేసినట్టే ఆహ్, కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసి అది పోపు గింజలు అంటే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, కొంచెం కరివేపాకు, కొంచెం ఆహ్, ఇంగువ, అలానే రెండు ఎండుమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటే అద్దిరిపోతుందనమాట. సో, పప్పులో ఫైనల్‌గా ఆహ్, సాల్ట్ వేయడం మర్చిపోయాను. సో, అది కూడా వేసేసి మొత్తం కలిపేసి అంతే. ఇంకా సర్వ్ చేసుకొని తింటే మన కుకింగ్ అనేది రెడీ అయిపోయింది. సో, నా కుకింగ్ ఎంతమందికి నచ్చింది? నా కుకింగ్ ఎవరైనా ట్రై చేశారా? నా వంటలు ట్రై చేశారని నేను అనుకుంటున్నాను. ట్రై చేసుంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. నెక్స్ట్ ఇలా కుకింగ్ వీడియోస్ పెట్టాలా? ట్రావెలింగ్ వీడియోస్ పెట్టాలా? ఏదైనా కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్టాలా? అనేది కూడా నాకు కింద కమెంట్ చేస్తే సో, నేను దాన్ని బట్టి ఏదైనా ప్లాన్ చేసుకుంటాను. సో, వీడియోస్ చేస్తున్నా బట్ ఇష్టంగా ఇంకా అనిపియాలంటే మీ ఎంకరేజ్‌మెంట్ కూడా నాకు కావాలి. సో, మీ ఎంకరేజ్‌మెంట్ ఎప్పుడూ నాకు ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు థౌసండ్ పైన నా సబ్స్క్రైబ్ అవుతారని. But I am very happy నాకు థౌసండ్ పైన సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో, ఇంకా ఇంకా మన ఛానల్ ముందుకెళ్ళాలంటే మీ అందరి సపోర్ట్ నాకు ఖచ్చితంగా ఉండాలని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ అలానే ఇంతటితో అయితే ఈ వీడియోని ఎండ్ చేయాలనుకుంటున్నాను. Because ఇంతకంటే ఈ పప్పు అలానే కూర గురించి మాట్లాడితే బాగోదు. సో, ఇంకా నా గురించి మరిన్ని విషయాలు మీ అందరు కూడా తెలియాలనుకుంటే మన ఛానల్‌ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలానే నా వీడియోస్ నచ్చినట్టయితే like, share and subscribe to your family and friends అనమాట. సో, ఫైనల్‌గా నా పప్పు అనేది ఇలా వచ్చింది. సో, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
అంతే, ఇంకా హ్యాపీగా ఉండండి. Bye bye.